ఇప్పుడు మనం ద్విత్వాక్షరం సంయుక్తాక్షరం అంటే ఏందో తెలుసుకుందాం. ఓకేనా? చూడండి, మనకి హల్లులు తెలుసు. ఎన్ని ఉన్నాయి హల్లులు? 36. ఎన్ని ఉన్నాయి హల్లులు? 36. అచ్చులు 68. సరే చూద్దాం, హల్లులు చూద్దాం. క, న, ల, వ, జ. వీటిని మనం ఏమంటాం? హల్లులు అని అంటాం, అంతే కదా. ఒక హల్లుకి ఆ హల్లు ఒత్తు వస్తే వాటిని మనం ద్విత్వాక్షరం అంటాం. ఏమంటాము అంటే ఇప్పుడు కా ఉంది, కాకి ఆ ఒత్తే రావాలా, కాకి ఏ ఒత్తు? కా ఒత్తే రావాలా. నా ఉంది, నాకే ఒత్తు రావాలా? నా ఒత్తే రావాలా. లాకి ఏ ఒత్తు రావాలా? లా ఒత్తే రావాలా. వాకి, జాకి, అట్లా ఒక హల్లుకి అదే హల్లు ఒత్తు వచ్చినప్పుడు ఆ అక్షరాన్ని మనం ఏమంటామంటే ద్విత్వాక్షరం. ఏమంటాము అంటాం. అవునా? ఒక హల్లుకి అదే హల్లు ఒత్తు వస్తే దాన్ని మనం ఏమంటాము? ద్విత్వాక్షరం అంటాం. అదే చూడండి, ఇప్పుడు సంయుక్తాక్షరం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తు రావాలా. ఇప్పుడు కా ఉంది, వేరే అక్షరం ఒత్తు. ఇప్పుడు నా ఒత్తు ఇచ్చా అంటే కా అనేది కా ఒత్తు రాలేదు, అంటే వేరే హల్లు ఈ హల్లు యొక్క ఒత్తు వచ్చింది, అంతేనా? ఇప్పుడు నాకి లా ఒత్తు ఇస్తున్నా, ఈ లాకి మా ఒత్తు వచ్చింది. లా అనే హల్లుకి మా అనే హల్లు యొక్క ఒత్తు వచ్చింది. అదే వా ఉంది, వాకి యా ఒత్తు వచ్చింది. అంటే ఒక హల్లుకి వేరే హల్లు యొక్క ఒత్తు వస్తే ఆ అక్షరాన్ని మనం ఏమంటాము? ఏమంటాము? సంయుక్తాక్షరం. ఇప్పుడు జా ఉంది, నా ఒత్తు ఇచ్చా అంటే ఒక హల్లుకి జా అనే హల్లుకి జా ఒత్తు వచ్చిందో రాలేదు కదా, వేరే హల్లు యొక్క ఒత్తు వచ్చింది కాబట్టి వీటిని మనం ఏమంటాము? సంయుక్తాక్షరం అంటాం. ఓకేనా? అంటే చూడండి, ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తు రావాలి. ఓకేనా? అదే సంయుక్తాక్షరానికి ఒక హల్లుకి వేరే హల్లు యొక్క ఒత్తు రావాలి. అర్థమైందా అందరికీ?
అర్థమైంది సార్.
ఓకే.